ఎస్టీ కార్పొరేషన్లో చాలా మందికి గిరిజన యువకులకు లోన్లు శాంక్షన్ అయినాయి. ఆ లోన్లను ఇప్పటి వరకు గత పదహారు నెలల నుండి ప్రభుత్వం రిలీజ్ చేయలేదు కాబట్టి తక్షణమే మూడు వందల కోట్ల రూపాయలు ఈ నిధులను రిలీజ్ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ అందరి చప్పట్ల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము లంబాడి హక్కుల పోరాట సమితి, మా తండాలో మా రాజ్యం కావాలని, మేమెంతమందిమో మాకంత వాటా కావాలని గత ఇరవై సంవత్సర ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. ఆ రోజు ఈ దేశంలో, భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న రాజ్యం రావాలంటే ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను రూపుమాపి తన ఆత్మగౌరవం ద్వారా తన కులం పేరు చెప్పుకొని ఈ కుల వ్యవస్థను నాశనం చేయాలని చెప్పి మా రోజు వీరన్న ఏదైతే కలలు కన్నాడో ఆ కలలలో భాగస్వామ్యమే పుట్టినదే ఈ లంబాడ హక్కుల పోరాట సమితి. అదేవిధంగా కుల సంఘాలు మా తండాలో మా రాజ్యం, మా తండాలను గ్రామాలకు దూరంగా ఉండడం వల్ల మా తండాలకు ఒక్క రూపాయి నిధులు కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన నిధులు కానీ రావడం లేదు. మా తండాలకు బస్సు సౌకర్యం లేదు. మా తండాలలో మా గిరిజన పిల్లలు చదువుకోవాలంటే ఎంతో దూరం నడుచుకుంటూ పోవాలి, కానీ మా తండాకు రోడ్డు సౌకర్యం లేదు. మమ్ములను ఓటు వేసే ఓటు యంత్రాలుగానే చూస్తున్నారు. అందుకోసమే మా తండాలో మా రాజ్యం కావాలి, మా తండాలో స్వయం పాలన కావాలని చెప్పి ఆ రోజు పోరాటం చేసి డాక్టర్ తేజావత్ బెల్లయ్య నాయక్ గారి నాయకత్వంలో ఆ రోజు ఉన్న లంబాడి హక్కుల పోరాట సమితి కమిటీ మొత్తం కలిసి ఎన్నో పోరాటాలు చేసింది. ఆ పోరాటంలోతోనే గత ప్రభుత్వం మూడు వేల మూడు వేల నూట నలభై ఏడు తండాలను ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసింది. అదేవిధంగా మేమెంతమందిమో మాకంత వాటా ఆ రోజు ఆరు శాతం ఉన్న గిరిజన రిజర్వేషన్లను పది శాతం రిజర్వేషన్లను గత ప్రభుత్వం పెంచింది. ఆ రోజు గత ప్రభుత్వంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక లంబాడి మహిళకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చిండు. లంబాడీలంతా డాక్టర్ తేజావత్ బెల్లయ్య నాయక్ గారి నాయకత్వంలో ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఆయనకు ఎమ్మెల్సీ ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇవ్వలేదు, ఎంపీ పదవి ఇవ్వలేదు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చచ్చి మూలకు పడ్డది. ఉన్న నాయకులంతా, ఉన్న ఇప్పుడు నాయకత్వం వహిస్తున్న నాయకులంతా ఆ రోజు ఎక్కడి దాకా ఇండ్లలో దావుకున్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీని బతికించింది మా బెల్లయ్య నాయక్ గారు. మీ కాంగ్రెస్ పార్టీని బతికించిందే బెల్లయ్య నాయక్ గారు. ప్రతి టీవీ చర్చలో పోయింది బెల్లయ్య నాయక్ గారు. కానీ ఆయనకి ఎమ్మెల్యే ఇయ్యలేదు, ఎమ్మెల్సీ ఇయ్యలేదు. అందుకోసమే లంబాడి హక్కుల పోరాట సమితి ఈ రోజు ఒక తీర్మానం చేస్తున్నది. మీ పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తుండు. మీ పార్టీ గాంధీ మార్గంలో అసలు పార్టీ సిద్ధాంతం ఏదో మీకు ఎవరికి తెలియదు. కానీ బెల్లయ్య నాయక్ గారు జై జగత్ అంటే మీరు జై జగన్ అంటారు. జగత్ అన్నోలే మీ పార్టీలో పుట్టిన వాళ్ళు మంత్రులకు ఎమ్మెల్యేలకే జై జగత్ ఏంటో అంటే ఏందో తెలియదు. మీరు మీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు ముందుకు తీసుకెళ్తారా? కాబట్టి అలాంటి కరుడుగట్టిన కాంగ్రెస్ వాది బెల్లయ్య నాయక్ లాంటి నాయకునికి కంపల్సరీగా రేపు జరగబోయే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలని చెప్పి లంబాడ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి, అదేవిధంగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి నటరాజన్ మీనాక్షి గారు, జాతీయ కార్యదర్శి ఏఐసిసి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా భాష ఉన్నది, మా కల్చర్ ఉన్నది, మా మా తీజ్ పండుగ ఉన్నది. అదేవిధంగా మేము దసరా పండుగ చేస్తాం. అదే అన్న ఇంతకుముందు మా భరత్ చవాన్ అన్నట్టుగా మా పెళ్ళిళ్ళు, మా ఆటలు, మా పాటలు, మా సంస్కృతిని రక్షించుకోవాలి. కాబట్టి మేము మా భాష అయిన గోర్బోలి, banjara భాష అయిన గోర్బోలిని భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయాల్సింది ఏంటి? మీకు ఒక్క రూపాయి ఖర్చు కలగదు. మీరు చేయాల్సింది ఏంటంటే అసెంబ్లీ సమావేశాల్లో ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలి. ఈ గోర్బోలి భాషను భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలి అని చెప్పి ఒక తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపంటారని డిమాండ్ చేస్తున్నాం. ఇది కూడా మీకు చేత కాదా? అదేవిధంగా మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని జాతీయ స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా జాతీయ స్థాయిలో సెలవు దినం ఫిబ్రవరి పదిహేను ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాదు, చాలా విషయాల వరకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందుకు కొన్ని హామీలు ఇచ్చింది. మేనిఫెస్టోలో మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. చేవెళ్ళ డిక్లరేషన్లో S C S T declaration, Chevella declaration రిలీజ్ చేసింది. అందులో ఏంటంటే మేము మూడు కార్పొరేషన్లు ఇస్తాం. ఒకటి banjara కార్పొరేషన్, ఒకటి ఆదివాసీ కార్పొరేషన్, ఒకటి ఎరకల కార్పొరేషన్. ఆ మూడు కార్పొరేషన్లు ఇస్తూ ఒక్కొక్క కార్పొరేషన్కు సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పి మీరు మేనిఫెస్టోలో పెట్టింది. అదేవిధంగా ఐదు IT మైదాన ప్రాంత ఐటీడీఏలు ప్రకటిస్తామని చెప్పి, ఒకటి మహబూబాబాద్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, నిజామాబాద్. ఈ ఐదు ఐటీడీఏలు కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. కాబట్టి మేము డిమాండ్ ఏం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ కంటే, అయ్యా మీరు ఏవైతే హామీలు ఇచ్చిరో, గిరిజనులకు ఏవైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలను అమలు చేయాలని చెప్పి, ఆ హామీలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము ఈ లంబాడి హక్కుల పోరాట సమితి ద్వారా ఈరోజు రాష్ట్ర కమిటీ తీర్మానం చేసి తీర్మానం చేయడమైనది. అదే కాదు అదే కాదు భారతదేశంలో పదిహేను కోట్ల మంది బంజారాలు ఉన్నాం. మా అందరి భాష సంస్కృతి ఒకటే. ఏ రాష్ట్రం పోయినా అందరు ఒకటే భాష మాట్లాడతారు. ఈ రాష్ట్రం తెలంగాణలో కర్ణాటకలో చుట్టముంటారు, కర్ణాటకలకు మహారాష్ట్రలో చుట్టముంటారు. కానీ ఈడ ఎస్టీలము, మహారాష్ట్రలో డిఎన్టీలము, కర్ణాటకలో ఎస్సీలము, ఇంకో రాష్ట్రంలో బీసీలము, ఇంకో రాష్ట్రంలో రకరకాల పేర్లతోని ఉన్నాం. కాబట్టి అందరినీ ఒకే కేటగిరీకి, భారతదేశంలో ఉన్న బంజారాలంతా ఒకే కేటగిరీకి చేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అందుకోసమే మనం అందరం ఈ ఏడు డిమాండ్లను, ఏడు తీర్మానాలను ఏవైతే ప్రవేశపెట్టుకున్నామో ఈ తీర్మానాలను మనం అన్ని జిల్లా కమిటీలలో ఈ తీర్మానాలను జిల్లా సదస్సులు నిర్వహించాలి. జిల్లా సదస్సులతోని రాబోయే రోజుల్లో అన్ని కమిటీలు పూర్తి చేసుకొని రాష్ట్ర స్థాయిలో ఒక మూడు రోజులు శిక్షణ తరగతులు, మన లంబాడీలు మనం ఎట్లా ఉండాలి, రేపు పోరాటాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మన లంబాడీ హక్కుల పోరాట సమితి లక్ష్యం ఏంది, కాబట్టి ఈ అన్ని సమస్యలపైన జిల్లాకు ముగ్గురు చొప్పున జిల్లాకు ముగ్గురు చొప్పున మంచి సిన్సియర్గా మూడు రోజులు అక్కడనే ఉండే నాయకులతోని ఒక శిక్షణ తరగతులు పెద్ద ఎత్తున శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాం. కాబట్టి మేము ఈ జిల్లాలకు సంబంధించిన నాయకులు ఎవరుంటే పేర్లు కూడా ప్రకటించ పేర్లు కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర కమిటీకి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు బ్రహ్మాండంగా అన్న భరత్ చౌహాన్ గారు మన పెళ్లి, మన సంస్కృతి, మన సాంప్రదాయం ఏ విధంగా ఉండాలనో అన్న అన్ని విషయాలు పెళ్లికి సంబంధించిన ప్రతి విషయం చర్చిస్తారు. కాబట్టి ఇది ప్రతి తాడే ప్రతి దగ్గర మనం ఎక్కడ చూస్తే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టాలి, మన తండాలలో చెప్పాలి, అందరినీ దీనికి వ్యతిరేకంగా సిద్ధం చేయాలని. ఈ హిందూ సాంప్రదాయం ప్రకారం మన తండాలకు పెళ్లి వచ్చింది కాబట్టి హిందూ సాంప్రదాయ ప్రకారం మన తండాల పెళ్లిలు వచ్చినాకనే మన తండాలలో చిన్నపిల్లలు అమ్మాయిలను చంపేయబడ్డది, అమ్మాయిలను అమ్మేయబడింది. గత ప్రభుత్వము అమ్మాయిలను అమ్ముకోవద్దని, చంపుకోవద్దని కళ్యాణ లక్ష్మి మన తండాలలో ఈ విధంగా జరుగుతుందని కళ్యాణ లక్ష్మి ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. కానీ ఈరోజు గ్రామాలలో అవతలోని చూసి ఇంకా ఎక్కువ వాళ్ళకంటే ఎక్కువ చేయాలంటే ఒక కుతులాటతో ఉన్న భూములను కూడా అమ్ముకొని మనం పెళ్లిళ్ళు చేస్తున్నాం, అప్పుల పాలవుతున్నాం. కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం ఎంత బ్రహ్మాండంగా అంటే మూడు రోజుల పెళ్లి, వారం రోజుల పెళ్లి, ఏడు రోజుల పెళ్లి ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ సాంప్రదాయబద్ధంగా సాడి చేసుకున్నాక నువ్వు ఏదైనా చేసుకున్నది ఉంటే ఒక డిన్నర్ పెట్టుకోలాగా మేమేం వద్దన్నాం. మీ అందరు కలిసి మీ పెద్ద అందరు పిలవాలనుకో డిన్నర్ పిలుచుకో. अपन तांडा टेढ़ो करस काय कतरा चोरस है वो टेढ़ो सेवन सात दाड़ तांडो सारी भलतानी एक वेमा सारी तांडो भलतानी हर घरे वाला तानी बाईलो कैसे रातवणा नाचेरो गीत बोलेरो ढालो करेरो ये कतरा सिस्टम है। तो आज ये सिस्टम जाता आज एक घर में ये कहे कोण जेर घर में अपन घर में एक छोरी व्याह तो वो घरे वाला पेड़ली कूतरू कर ले वो घरे वाला देते स्वार व्याह आया आओ भाई आओ भाई किराया तो आओ नहीं आरी कोण ये हनु सिस्टम तैयार है जेर कारण तांडा सा, ता, सारी तांडो एक उम्मेడిగా एक ఐక్యంగా एक छोरार व्यయ करतोय साड़ी तांडतोय छोरीर व्यయ करतोय एक ఐక్యంగా రేవణో కనుక తాణి పిన తాణి అప్పుడు నాయక్ వేయ కరతోయ్ నాయకే घर जातानी एक छोरा एतुడు आवतो नायक घर जातानी होक्का देतो तो कतरा आतो रहतो तो कतो वना बेसार वेया छोरी बापे ने वेया करानो को जल्दी लाट आठ दाड़े कराना कोनी को तो मीना करना कोनी को तो छह महीना और गुणम देखे ने वो कतरा वो आतो छोरीन पालन के पालन करने तक भिया कतरा ब्रह्मांड को जेर कारणे आपण से ఈ సంస్కృతి సాంప్రదాయాలను రక్షించను तो भारत भारत आपण गोर बोलिన భారత రాజ్యాంగం చేర్చును. జర్ కారణ आपण सेवन काम करा सेवन काम करा कन केतो कसेन कतो टाइम आपण चार बजे लगू लीधेचा अनु बेल्ले अभियान కంపల్సరీగా సవార్ జరిగే జగుణ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోటామా ఎమ్మెల్సీ దేవుణ కన్ కేతాని సెవెన్ డిమాండ్ కేతే తమ్ సెవెన్ అంగ్ చాలోచ కన్ కేతాని రాబోయే రోజుల తమ డేట్ ప్రకటిస్తా. సరే अब थोड़ा एक लेटर प्रिपेयर कर मेले था सेवन भर।